జగన్ బస్సు యాత్ర షెడ్యూల్ ఖరారైనటువంటి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. 2026 జనవరి 26వ తేదీ నుంచి జగన్ బస్సు యాత్ర చేపట్టనున్నారు. 60 నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి యాత్ర చేపట్టనున్నారు. 4 నెలల పాటు ఈ బస్సు యాత్ర కొనసాగనుంది. 2029 ఎన్నికలకు ఇప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. డిసెంబర్ చివరి నాటికి పార్టీ కమిటీలు పూర్తవుతాయి. జనవరి నుంచి బస్సు యాత్రకు ఎంపిక చేసినటువంటి నియోజకవర్గాలకు చెందినటువంటి క్యాడర్తో సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్, 2026 సంక్రాంతి తర్వాత అంటే జనవరి 26వ తేదీ నుంచి బస్సు యాత్ర చేపట్టనున్నట్లుగా ఇప్పటికే వచ్చినటువంటి సమాచారం ఏ విధంగా ఉండబోతోంది? ఆయా నియోజకవర్గాల క్యాడర్తో కూడా సమావేశాలు జరుపుతున్నట్లుగా తెలుస్తోంది. ఏం చెప్తోంది దీనికి సంబంధించి వైసీపీ?
మురళి, 2024 సార్వత్రిక ఎన్నికలు ఓడిపోయిన తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పార్టీ పటిష్టతపై, పార్టీ క్షేత్రస్థాయిలో బలోపేతం పైన దృష్టి పెట్టారు. అయితే ఆయన 2024 ఎన్నికల తర్వాత ఏదైతే ఆయా నియోజకవర్గాల్లో కానీ ఆయా జిల్లాల పర్యటన కానీ ఇప్పటి వరకు చేపట్టలేదు. ఎక్కడైతే తన పార్టీకి సంబంధించిన నేతలను కానీ తన పార్టీకి సంబంధించిన కార్యకర్త కానీ ఇబ్బంది పెట్టిన నేపథ్యంలో ఆ ప్రాంతాలు పర్యటించాడు. అయితే ప్రధానంగా ఇక్కడ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి రాబోయే 3 సంవత్సరాలు కూడా తాను ప్రజల్లో ఉండాలని అందుకు తగ్గట్టు షెడ్యూల్ కూడా విడుదలైందని చెప్పి మనకి ఇప్పటికిప్పుడు సమాచారం అందుతుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గతంలో తాను అనుకున్న జిల్లాల యాత్ర చేపడతారని మనకు అందిన సమాచారం మేరకు ఏదైతే ఆయన 2026 జనవరి 26 ఏదైతే రిపబ్లిక్ డే రోజు నుండి ఆయన రోడ్డు ఎక్కనున్నారు. ఆయన ఆయా నియోజకవర్గాలు ఎంపిక చేసిన నియోజకవర్గాలు 60 నియోజకవర్గాలు ఎంపిక చేశారని మనకి ఇప్పటికి సమాచారం అందుతుంది. అవి పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆయా పార్లమెంటు పరిధిలో 2 నుంచి 4 రోజులు ఆయన పర్యటన షెడ్యూల్ రూపొందించారు. ఏదైతే ఆ క్షేత్రస్థాయిలో ఉన్న పార్టీ కార్యకర్తలను, పార్టీ నాయకులతో ఆయన నేరుగా సమావేశంగా ఉన్నారు. ఆయా నియోజకవర్గాల్లో ఉన్న సమస్యలు, ఆ ప్రాంతాల్లో ఉన్న సమస్యలు, టీడీపీ కూటమి నుంచి ఇబ్బంది పడుతున్న నేతలను కూడా ఆయన స్వయంగా పరామర్శిస్తారు, మాట్లాడతారు. క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతంపై దృష్టి పెడతారు. అదేవిధంగా ఏదైతే నియోజకవర్గాల్లో కానీ పార్లమెంటు పరిధిలో కానీ ఎక్కడైతే పార్టీకి సంబంధించిన కమిటీలు ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవి డిసెంబర్ నాటి కంప్లీట్ చేయాలని స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే తాను రూపొందించిన షెడ్యూల్ ఏదైతే ఈ 3 సంవత్సరాల బిజీ షెడ్యూల్లో మొదటి జిల్లాల యాత్ర, ఆయా ఎంపిక చేసిన ఆయా నియోజకవర్గాల్లో బస్సు యాత్రలు చేపడతారు. తర్వాత ఏదైతే ఆయన 2027లో ప్లీనరీ తర్వాత పాదయాత్ర, సుదీర్ఘంగా ఆయన దాదాపు 5000 కిలోమీటర్ల పైన పాదయాత్ర చేస్తారని మనకు సమాచారం అందుతుంది. ఈ వ్యవహారాలన్నింటినీ ఓవరాల్ గా చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ బలోపేతం మీద దృష్టి పెట్టడమే కాకుండా ఏదైతే ఎంపిక చేసిన నియోజకవర్గాల్లో నేరుగా ఏదైతే క్యాడర్ తో సమావేశంగా ఉన్నారో అక్కడ ఉన్న స్థానిక సమస్యలను, ప్రజా సమస్యలను గుర్తించి వాటిని అడ్రస్ చేయనున్నారంటూ మనకు వైఎస్ఆర్సీపీ నేతల నుంచి సమాచారం అందుతుంది. మురళి,
అయితే ముందుగా మా నియోజకవర్గం నుంచే మీరు యాత్ర చేపట్టాలని రకరకాల వినతులు కూడా వైఎస్ఆర్సీపీకి వస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డి ముందుగా ఏ నియోజకవర్గాన్ని, ఏ జిల్లాని ఎంచుకుంటారనేటువంటి ఒక ఉత్కంఠ కూడా నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది.
ఎస్
దాన్ని ఎలా చూడాలంట?
మురళి, జగన్మోహన్ రెడ్డికి రెండు సెంటిమెంట్లు క్లియర్ గా ఉంటాయి. ఒకటి ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం అనే సంప్రదాయాన్ని ఆయన గతంలో కూడా పాటించారు, మళ్ళీ పాటిస్తారని మనకు సమాచారం వినిపిస్తుంది. లేదా ఏదైతే ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ఆయన పర్యటన మొదలు పెట్టదలుచుకుంటే శ్రీకాకుళం జిల్లా నుంచి ఆయన ఇచ్చాపురము లేదా ఆ పక్క ఉన్న నర్సన్నపేట నుంచి కూడా ఆయన మొదలు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికైతే మనకు అందిన సమాచారం ప్రకారం ఆయన ఏదైతే ఉత్తరాంధ్ర జిల్లాలు శ్రీకాకుళం జిల్లా నుంచి ఆయన పర్యటన మొదలు పెట్టనున్నారు. గత ఎన్నికలు ఏదైతే ఉత్తరాంధ్ర జిల్లాల్లో కేవలం వైఎస్ఆర్సీపీ 34 సీట్లలో 2 సీట్లు మాత్రమే గెలవడం జరిగింది. ఆ 2 సీట్లలో కేవలం అరకు, పాడేరు 2 సీట్లు రిజర్వ్ స్థానాలు మాత్రమే గెలవగలిగింది తప్పితే మిగిలిన అన్ని స్థానాల్లో ఓడిపోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఎక్కడైతే పోగొట్టుకున్నాడో అక్కడే తిరిగి వెతుక్కునే ప్రయత్నాలు చేస్తున్నాడు. అదేవిధంగా ఏదైతే ఉత్తరాంధ్ర జిల్లాల్లో 8 ఏదైతే పార్లమెంట్ సెగ్మెంట్ 8 పార్లమెంట్ సెగ్మెంట్ లో ఆయన నేరుగా పర్యటిస్తున్నారు. ఒక్కొక్క పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి 2 నుంచి 4 రోజులు కార్యకర్తలతో భేటీ అవుతారు. కార్యకర్తల సమస్యలు వినడము, నేరుగా కార్యకర్తలకు ఒక యాప్ ఏదైతే ఆయన కార్యకర్తలు మాట్లాడటానికి కూడా త్వరలో ఒక యాప్ రిలీజ్ చేస్తున్నారు. ఆ యాప్ తో డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి నేరుగా తన పార్టీకి సంబంధించిన కార్యకర్తతో మాట్లాడతారని మనకు సమాచారం అందుతుంది. ఈ ఏదైతే ఆయన ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి మొదలు పెట్టే శ్రీకాకుళం లేదు రాయలసీమ జిల్లాల నుంచి మొదలు పెట్టాలని ఆయన భావిస్తే ఏదైతే కడప జిల్లాలోని ఇడుపులపాయ నుంచి ఆయన మొదలు పెట్టే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తుంది. పార్టీని బలోపేతం చేయడం, క్షేత్రస్థాయిలో పార్టీ నాయకులతో భేటీ కావడం, గత ఎన్నికల్లో ఎక్కడైతే ఓడిపోయారో అక్కడనే తిరిగి గెలవాలనే పట్టుదలతో ఆయన ఈ షెడ్యూల్ ని రూపొందించారు. వరుసగా ఏదైతే ఆయన పర్యటనలు చూసినప్పుడు కానీ ఆయన కార్యకర్తలతో భేటీ అవ్వడం కానీ చూసినప్పుడు ఈ షెడ్యూల్ ఖరారు అవుతుంది. అయితే ఇప్పటికి ఆయన వారంలో 3 నుంచి 4 రోజులు ఏదైతే తాడేపల్లి పార్టీ ఆఫీసులో అందుబాటులో ఉంటున్నారు. అదేవిధంగా గతంలో ఎన్నడూ
అలాగే ఈ యాత్రలో కార్యకర్తలు కావచ్చు, లేకపోతే ప్రజలకి మొదటి ప్రాధాన్యత అనేటువంటి ఒక నినాదంతో వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. కార్యకర్తలు కూడా ఒకంత ఉత్సాహం అయితే నెలకొంది. ఎక్కడైతే దూరం అయ్యారో ఈ యాత్ర ద్వారా ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి బూత్ స్థాయి కార్యకర్తలతో సహా అందరినీ మనం కలిసేటువంటి ప్రయత్నం చేస్తామనేటువంటి ఒక మాట కూడా చెప్పారు కదా, ఆ కోణంలో చూడొచ్చు అంటారా మొత్తాన్ని?
ఎస్ మురళి, ఇప్పటికైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నేతలు గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల తర్వాత ఆయన ప్రజల్లోకి రాకపోవడం, తన పార్టీకి సంబంధించిన కార్యకర్తతో కానీ నేరుగా ప్రజలతో కానీ సంభాషించిన పరిస్థితులు లేదు. ఎందుకంటే Jaganmohan Reddy mass leader, crowd puller, mass image ఉన్న నేత జనాల్లో ఉండాలని ప్రజలు కోరుకుంటారు, అదేవిధంగా పార్టీ నేతలు కూడా కోరుకుంటారు. అయితే 2019 ఎన్నికల్లో గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అటు జనానికి కానీ ఇటు పార్టీ కార్యకర్తలకు దూరం కావడం కూడా ఆయన ఓటమికి ప్రధాన కారణమైందంటూ ఆయన తెప్పించుకున్న నివేదికలు కూడా స్పష్టమైందని మనకు సమాచారం వినిపిస్తుంది. అదేవిధంగా ఏదైతే పార్టీ కార్యకర్తలతో నేరుగా మాట్లాడడం, పార్టీ కార్యకర్తలకు సంబంధించి యాప్ రిలీజ్ చేయడం, వారానికి 1 లేదా 2 రోజులు కొన్ని గంటల సమయాన్ని కేవలం కార్యకర్తలకు వెచ్చించడం, నేరుగా నాయకులతో మాట్లాడడం, ఆ నియోజకవర్గంలో ఉన్న పరిస్థితులు అధ్యయనం చేయడం, ఇలాంటి వ్యవహారాల అన్నిటిపైన జగన్మోహన్ రెడ్డి క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారని సమాచారం వినిపిస్తే, అదేవిధంగా ఎక్కడైతే పార్టీకి ఇనాక్టివ్ గా ఉన్నారో, పార్టీ కార్యకర్త స్తబ్దతగా ఉన్నారో, ఆ నియోజకవర్గాల్లో లీడర్లు స్తబ్దతగా ఉన్నారో ఆ ప్రాంతాలలో కూడా ఆ నాయకులను పిలిపించి మాట్లాడడం జరిగింది. ఈ గత 2-3 రోజుల నుంచి కూడా ఆయన ఏదైతే తాడేపల్లిలో ఉన్నప్పుడు ఆయన దాదాపు 20 నుంచి 25 నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులకు కూడా ఆయన స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. మీరు యాక్టివ్ కావాల్సిన అవసరం ఉంది, మీరు జనాల్లో తిరగాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మీరు పార్టీలో యాక్టివ్ కాకపోతే మరో నాయకుని నేను చూసుకోవాల్సి వచ్చిందంటూ ఆయన సున్నితంగా హెచ్చరించిన పరిస్థితి కూడా చూసాం. ఇక్కడ నాయకులతోనూ ప్రజలతోనూ కార్యకర్తలతోనూ ఏదైతే ఆయా నియోజకవర్గాల్లో ఉన్న సమస్యలను అడ్రస్ చేసుకుంటూ ఆయన తన బస్సు యాత్ర 2026 జనవరి 26వ తేదీ నుంచి ప్రారంభిస్తారని మనకు సమాచారం అందింది. అదేవిధంగా ఆయన షెడ్యూల్ కూడా త్వరలో బయటకు వస్తుందని కూడా మనకు సమాచారం వినిపిస్తుంది. Murali.
Right, thanks for updates Kiran. 2026 జనవరి 26వ తారీఖు నుంచి జగన్మోహన్ రెడ్డి జిల్లాల యాత్ర అయితే చేపట్టబోతున్నారు. వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తల నుంచి వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వినతులు కావచ్చు, వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని ముఖ్యమైనటువంటి క్యాడర్ అలాగే కార్యకర్తలు ఏదైతే జగన్మోహన్ రెడ్డికి కార్యకర్తలకి ఎక్కడైతే గ్యాప్ వచ్చిందో ఈ యాత్రల ద్వారా పూర్తి స్థాయిలో కార్యకర్తలని కలిసేటువంటి ప్రయత్నం, వారి నుంచి వినతులు తీసుకునేటువంటి పరిస్థితి, నేతలకు సంబంధించి కూడా నేరుగా వారి నుంచే ఆయన ఫీడ్బ్యాక్ తీసుకొని ఈ నేపథ్యంలో జిల్లాల పర్యటనని ప్రతిష్టాత్మకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తుందనేటువంటి మాట. పూర్తి స్థాయిలో ప్రజల్లో ఉండాలి, కార్యకర్తలే మాకు బలం అనేటువంటి దాన్ని అయితే బలంగా ఈసారి కార్యకర్తలకు అర్థమయ్యేలా ఈ యాత్రనైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినట్లుగా బ్రేక్ న్యూస్ చూస్తున్నాం.